హాయ్ అండి, welcome to our channel MaaintiPodharillu. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మటన్ చికెన్ వండుతున్నా అండి. మటను తొందరగా ఉడకాలంటే తెల్లగా ఉన్న మటన్ తెచ్చుకోవాలండి. తెల్లగా ఉంటే లేతగా ఉన్నట్టు, ఎర్రగా ఉంటే ముదిరిందన్నమాట. అదే మనం చూసి తెచ్చుకోవాలి మటను. ఒకవేళ మామూలుగా ముదిరిన మటన్ తెచ్చుకుంటే తొందరగా ఉడకాలంటే ఏం చేయాలంటే, దర్వాజా కట్టుకుంటాం కదండి మామిడాకులు, మామిడాకులు తెచ్చి ఒకటి వేయాలి కూరలా. వేస్తే తొందరగా ఉడుకుతుంది. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మామిడాకు వేయండి ముదిరింది అయితే. ఒక హాఫ్ అన్ అవర్లో ఉడికినట్టయితే లేతది అనమాట. ఉడకకపోతే మామిడాకు వేస్తే తొందరగా ఉడుకుతుందండి. మా అత్తమ్మ కోస్తుంది మటను, ఎప్పుడైనా సరే కోసిస్తుంది అనమాట. కోసిన తర్వాత బాగా రెండు మూడు సార్లు కడిగి ఒక జల్లి గిన్నెలో వేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకుని ఒక రెండు పావులు నూనె పోసి, కేజీ కదా, హాఫ్ కేజీకి ఒక చొప్పున పోసిన నేను. రెండు పావులు నూనె పోసి ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసి ఒక నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలిపి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ముందు వేసినా సరే మంచిగా పసుపు వేసుకుంటే తొందర ఉడు ఏగుతాయి అన్నమాట. పసుపు ఉప్పు వేస్తే తొందరగా ఫ్రై అవుతుంది ఉల్లిగడ్డ. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటే టేస్ట్ అనమాట ఏ కర్రీ అయినా. నేనైతే అన్ని కూరలలో వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేస్తాను. మాకు నెలకు రెండు కేజీలు పడుతుంది అల్లం వెల్లిగడ్డ. మటన్ వేసుకోవాలి. మంచిగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకొని మటను మన టేస్ట్ మనం తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేస్తే వాటర్ అంతా బయటకి వస్తుంది అనమాట. మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి మళ్ళీ ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు ఫ్రై అయిన తర్వాతనే కారం వేసుకోవాలి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. ఒక రెండా మూడా వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసిన కారం, హాఫ్ కేజీకి ఒక స్పూన్ లాగా. ఎక్కువ కారం ఏం లేదనమాట. అది మంచిగా ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నూనె బయటికి తేలేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత లాత మటనే కాబట్టి ఒక చెంబు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ లీటర్ వాటర్ సరిపోతుంది. కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. కరెక్ట్గా ఒక half an hour thirty five minutes కూడా పట్టలేదు, తొందరగా ఉడికింది మటన్ అయితే. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇట్లా మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ధనియాల పొడి వేసుకోవాలి, మసాలా వేసుకోవాలి. నేను అన్నీ మిక్సీ చేసుకొని పెట్టుకుంటాను అనమాట ఒకటేసారి. మసాలా వేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలండి.
కొత్తిమీర వేసుకొని ఇంకా పక్కకు పెట్టుకోవాలి. చూసుకోవాలన్నమాట ఉడికిందా లేదా అనేసి. మంచిగా ఉడికింది. ఇట్లా గంటతోటి తెలియని వాళ్ళకి చెప్తున్నా, గంటతోటి చుంచి చూస్తే ఇట్లా ఈజీగా చినగాలన్నమాట. ఉడికింది పర్ఫెక్ట్. కొత్తిమీర వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చికెన్ వండుతున్నా ఇప్పుడు. చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఒక పావు నూనె పోసి, హాఫ్ కేజీ చికెన్ కదా, ఒక పావు నూనె పోసుకొని ఒక రెండు పెద్ద మీడియం సైజు ఉల్లిగడ్డలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, పసుపు వేసుకుంటే తొందరగా ఏగుతుంది. పసుపు వేసుకొని మంచిగా వేగాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే వాటర్ అంతా బయటకు వచ్చి తొందరగా వేగుతుంది అనమాట చికెను. మా పెద్ద మరదలు అంటది, ఏందక్క నువ్వు తొందరగా ఉడుకుతుంది, నువ్వు వండితే నేను వండితేనేమో ఉడకదు అంటది అనమాట. ఇదే అనమాట, ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుంది చికెన్. కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత కారం వేసుకొని మళ్ళీ కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై అయినాక పెరుగు వేసుకోవాలండి. చాలా బాగుంటుంది పెరుగు వేస్తే. నేను ఇక వాటర్ అస్సలు వేయను అనమాట. పెరుగుతోటే ఇట్లా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే అస్సలు వాటర్ వేయను నేను. ధనియాల పొడి వేసుకొని మంచిగా కలిపి ఫైనల్గా చూసుకోవాలన్నమాట. ఇది కూడా ఇది ఇట్లా చించితే ఈజీగా ఉడుకుతుంది అనమాట. చికెన్ ఇరవై నిమిషాలు కూడా పట్టదు నేను వండితే, పదిహేను నిమిషాలలో చికెన్ అవుతుంది అనమాట. ఉడికినాక కొత్తిమీర వేసుకొని ఇక దించేసుకోవాలి. దించుకొని ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలన్నమాట. ఈ కడాయిలు పెడితే పెద్దగా ఉంటుంది కదా, ప్లేస్ అంతా వేస్ట్ అయిపోతుంది. అంత గిన్నెలలో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మటన్ కూడా ఒక గిన్నెలకు వేసి పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇంకా పక్కకు పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇట్లా చేయండి, ఇట్లా ట్రై చేయండి. బగారా రైస్ రైస్ కుక్కర్లో వండుతుందండి. నేనేం చూపిస్తలేనులేండి, ఇది ఎప్పుడన్నా మళ్ళీ ఒకసారి చూపిస్తా. రైస్ కుక్కర్లో కూడా పొడి పొడిగా రావాలంటే ఒకసారి ఇట్లా మంచిగా బాగా వస్తుందండి. అన్నం అయిన తర్వాత ఓకే గిన్నెలకు పెట్టుకోవాలి. అన్నము, bagara rice, chicken curry, mutton curry వేసుకొని ఉల్లిగడ్డ నిమ్మకాయ వేసుకొని తింటే ఏమన్నా సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఇట్లా కూడా ట్రై చేసుకోవచ్చు. ఇంత కొంచెం తినేటోళ్ళు కూడా ఎక్కువ తింటారు ఉల్లిగడ్డ నిమ్మకాయ ఉంటే, చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుందో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.